కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండల పరిధిలో కంబాలదిన్నె గ్రామం చెందిన యువత గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర యువ నాయకులు ప్రదీప్ రెడ్డిని క్రికెట్ కిట్టు ఇవ్వాలని క్రీడాకారులు అడగ్గా యువ నాయకులు ప్రదీప్ రెడ్డి ఇస్తారని మాట ఇచ్చారు. ఎంపీటీసీ గోవిందు, బోయ అల్లయ్య, చిన్న భీమరాయుడు, శేఖర్ సమక్షంలో ప్రదీప్ రెడ్డి చేతుల మీదుగా నేడు యూత్కు క్రికెట్ కిట్ను పంపిణీ చేయడం జరిగింది. ప్రదీప్ రెడ్డి మాట్లాడుతూ యూత్ అందరూ అనేక క్రీడా పోటీల్లో పాల్గొని మన రాష్ట్రానికే కాదు దేశానికే క్రీడా పోటీల్లో గెలిచి ఎన్నో విజయాలు అందించాలని పిలుపునిచ్చారు. క్రీడాకారులు ఎంతో మంది ఆర్థిక ఇబ్బందుల్లో క్రీడా పోటీల్లో పాల్గొనకుండా ఉన్నారు. మా దృష్టికి తీసుకుని వస్తే యూత్ అందరికీ మా వంతుగా సహాయం చేస్తారని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బోయ అల్లయ్య, ఎంపీటీసీ వీరేష్, ఎంపీటీసీ గోవిందు, చిన్న భీమరాయుడు, శేఖర్, మహానంది యూత్ తదితరులు పాల్గొన్నారు.